నాకు మైక్లో మాట్లాడే అలవాటు లేదు, రీసౌండ్ వస్తుంది ఆ ఫీలింగ్ ఉంటుంది. ఓకే, ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు. మా తాతయ్య గురించి చెప్పాలంటే నాకు పెద్దగా తెలీదు. నేను ఆయనతో ఆడుకోవడం, ఆయన ఆట పట్టించడం తప్ప ఆయన ఎన్ని ఉద్యమాలు చేశాడు, ఏమేం పనులు చేశాడని చెప్పి నేను ఇప్పుడిప్పుడు మీ అందరూ చెప్తుంటే తెలుసుకుంటున్నాను. ఆయనకున్న ధైర్యానికి కనీసం ఒక వందేళ్ళు బతికేస్తాడు అనుకున్నా, కానీ ఎనభై నాలుగేళ్లకే చనిపోయాడు. ఓకే, కానీ ఆయన ఆయన నాకు ఎన్నో విషయాలు నేర్పించాడు. నేను నాకు చిన్నప్పటి నుంచి కులం అంటే తెలీదు, మతం అంటే తెలీదు, లో క్యాష్ ఏది తెలిసేది కాదు. అదంతా ఆయన వల్లే. మేము ఇప్పుడు ఇలా ఆదర్శంగా ఉన్నామంటే ఆయనే కారణం. ఆయనలాగా బతకలేకపోవచ్చు, కానీ నాకు ఆయనలాగా చనిపోవాలని ఉంది. కాబట్టి నా శరీరాన్ని కూడా హాస్పిటల్కి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
కారణం ఏమంటే, మాకు ఒక శవాన్ని ఐదేళ్లుగా చూపిస్తున్నారు, దానికి నరాలు ఎండిపోయినాయి, దానికి ఏమి లేవు, మొత్తం ఎండిపోయి సన్నగా ఒక దాన్ని ఏమంటాము అస్థి పంజరం తప్ప ఏమీ లేదు. దాన్నే చూపించి ఇదే గుండె, ఇదే పొట్ట, ఇదే నరాలు, ఇదే అని చెప్పి చెప్తాంటారు. ఆడు ఏముందో మాకేం కనపడటం లేదు. ఇదేదో సాధారణమైనటువంటి, ఇప్పుడు మనకు వైద్యం చేస్తున్నారని అంటే ఎవరో ఒకరిని చూసే వైద్యం చేసేది. డాక్టర్లు ఎవడో నేరుగా వచ్చేసి నేర్చుకొని చెప్పేదాన్ని ఎవరో ఒకరిని చూస్తేనే కదా. కాబట్టి ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట త్యాగం చేస్తే తప్ప అది కుదిరే పని కాదు. కాబట్టి వర్మ గారు చనిపోయిన తర్వాత కూడా సమాజానికి నేర్పించడానికో లేదా ఉపయోగపడడానికే తోడ్పడే ఒక సాధనంగా మారినాడని చెప్పే విషయం దండు రామచంద్రయ్య గారు చెప్పేదాకా నాకు కూడా అంత సీరియస్నెస్ ఉందని తెలియదు. బాలాజీ మెడికల్ కాలేజ్ నుంచి ఒక కొంతమంది వచ్చారు. మేము ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇస్తాము, వర్మ గారి పేరుతో మీరు ఏదైనా చేయండి, ఆ బాడీని మాకివ్వండి అని అడిగినారు. కానీ వర్మ గారు ప్రైవేటీకరణ ఏ రోజు అంగీకరించినటువంటి వాడు కాదు. ప్రైవేట్ కాలేజీకి మేము ఇవ్వము, గవర్నమెంట్ కాలేజీకే వర్మ గారి దేహాన్ని ఇస్తాము, ఇది ప్రభుత్వ పరమే సమాజ పరమే అని చెప్పి ఇచ్చారు. వాళ్ళ ఇది ఇది కూడా మీకు అర్థం కావడం కోసం నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు లహరి మాట్లాడుతున్న వాళ్ళ మనోరాలు.
ప్రతి ఒక్కరూ మా తాతయ్యని చాలా సీరియస్ మనిషిగా, కరుడుగట్టిన కమ్యూనిస్ట్, ఏంది నిప్పు రవ్వ, కమ్యూనిస్ట్ యోధుడు, ఇలాంటి పెద్ద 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 పదాలు వాడు మాట్లాడారు. కానీ మా తాతయ్య గురించి నాకు, మా అన్నకి, మా చెల్లికి తప్ప మీకు ఎవ్వరికి తెలియని ఒక వర్షన్ నేను చెప్తాను.
మా ఇంట్లో మా అమ్మకి మా పెద్దమ్మలిద్దరికి పెద్ద టాస్క్ ఏంటి తెలుసా? మా ముగ్గురితో పాటు మా తాతయ్య అందరినీ కూడా కట్టి పెట్టడం. మా ఇంట్లో మేము ముగ్గురమే పిల్లలు కాదు, మా తాతయ్య కూడా ఒక పిల్లోడే మాతో పాటు. మాతో పాటు చాక్లెట్లు తినేయడం, ఐస్ క్రీములు తినేయడం. మా అన్నతో అయితే విజయవాడ దాకా, ఉండేది గుంటూరు, విజయవాడ దాకా వెళ్తారు. ఎందుకు? అక్కడ వెళ్ళి సినిమా చూస్తే, సినిమా చూసి పక్కనే ఒక బాదం పాలు తాగి వచ్చేటోళ్ళు అనమాట. ఇదంతా ఎవరికి తెలీదు, మాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఈయన ఇంత ఫన్ లవింగ్ పర్సన్ అనమాట. ఆయనకు సినిమాలంటే చాలా ఇష్టం, అదే కళ కళలు కళారూపాలంటే చాలా ఇష్టం. అదే ఇష్టంతో అంత ఏజ్లో హరికథ నేర్చుకుంటాడు. అంటే నేనేమంటున్నాను, నేను చిన్నగా ఉన్నప్పుడు పెద్దమ్మోళ్ళ ఇంట్లో కూర్చొని హార్మోనియం వాయించేటోళ్ళు అనమాట. నేనేమంటున్నాను, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారేమో అని అంటున్నాను. కానీ రీసెంట్గా నాకు తెలిసింది అంత ఏజ్లో నేర్చుకున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక అంకుల్ని గురువు గారు ఆయన మా తాతయ్యని శిష్యుడు అంటుంటే, ఇదేంటి ఇంత ఏజ్ గ్యాప్ ఉంది, వీళ్ళు రివర్స్లో కదా అనాలి, ఆయన ఈయన కదా గురువు అనాలి, ఈయన ఆయన కదా శిష్యుడు అనాలి అనుకుంటే, ఆ తర్వాత తెలుసుకుని, ఓ ఈయన దగ్గర అప్పుడు హరికథ నేర్చుకున్నారా. ఇప్పుడు నేను ఒక ఎక్స్ట్రా అసైన్మెంట్ పేజ్ రాయాలంటేనే చాలా బద్ధకం నాకు. ఇప్పుడు ఒక ఎక్స్ట్రా పేజ్ రాయాలంటే అబ్బా ఇప్పుడు నేను రాయాలా అని అనిపిస్తుంది. అట్లాంటిది ఆ ఏజ్లో కంప్యూటర్, హార్మోనియము, హరికథలు ఇన్ని నేర్చుకున్నారు. ఇంత ఫన్ లవింగ్ పర్సన్. అదే ఇంకొక సైడ్లో చాలా సీరియస్గా ఉంటారు. ఏ ఎలాంటి విషయాల్లో, వాళ్ళ ముగ్గురు కూతుర్లని ఇంత గొప్పగా తీర్చిదిద్దే విషయంలో, వాళ్ళకి ఇంత మంచి అల్లులను తెచ్చుకునే విషయంలో, వీ ఇప్పుడు ఆయన అంత సీరియస్గా అంత బాగా వీళ్ళ ముగ్గురిని పెంచారు కాబట్టే ఈరోజు వీళ్ళ ముగ్గురిని అబ్బా ఏం చూసుకున్నారమ్మా మీ నాన్నని అంటున్నారు తప్ప, మీ నాన్న కొడుకుంటే ఇంత బాగా చూసుకుని ఉంటారు కదమ్మా అని అనలేదు ఎవరు. మేబీ మా తాతయ్యకి మా అమ్మమ్మకి ఇంకో కొడుకున్నా ఇంత బాగా చూసుకునేటోళ్ళు కాదేమో. వీళ్ళ ముగ్గురు, వీళ్ళ ఇద్దరు, మా నాన్న మా పెదనాన్న అంత బాగా చూసుకున్నారు. సొంత కొడుకున్నా అంత చూసుకుంటారో లేదో తెలియదు. ఇంకొకటి, మా తాతయ్య ఉన్నంత కాలం ఎంత చేసినా, ఎంతమందికి ఎన్ని చేసినా కూడా ఇంట్లో ఆ సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్ట్ మా అమ్మమ్మ. మా అమ్మమ్మ మా తాతయ్య బయటికి వెళ్ళిపోతే, బయట ఎన్ని చేశారంటే ఇంట్లో ఎవరో ఒకరు వీళ్ళ ముగ్గురిని చూసుకోవాలి. వీళ్ళ ముగ్గురిని ఆమె చూసుకుంది. వీళ్ళు ఇప్పుడు ఈరోజు ఇంత గొప్పగా ఉన్నారు అంటే మా తాతయ్యకి ఎంత క్రెడిట్ ఉందో మా అమ్మమ్మకి అంతకన్నా ఎక్కువ క్రెడిట్ ఇవ్వాలి. ఆ రోజు కనుక మా అమ్మమ్మ మా తాతయ్యకి అగేన్స్ట్గా వెళ్ళి ఉన్నా, వేరే ఒపీనియన్ ఉండినా ఉంది, బట్ మార మారకపోయి ఉంటే, ఆ ఒపీనియన్ మారకపోయి ఉంటే ఈరోజు వీళ్ళు ముగ్గురు ఇలా ఉండేవాళ్ళు ఇలా ఉండేవాళ్ళు కాదు ఏమో తెలియదు. మా తాతయ్య ఇంత గొప్పవాడు అయ్యేవాడో లేదో కూడా తెలియదు ఎవరికి. ఆ సపోర్ట్ ఇంట్లో ఉంది కాబట్టే మా తాతయ్య గురించి ఇంతమంది ఇక్కడికి వచ్చి ఇంతలా మాట్లాడుకుంటారు. మా తాతయ్య జీవితం గురించి కానీ, ఇంకా చాలా గొప్ప గొప్ప వాళ్ళ జీవితాల గురించి కానీ మనం తెలుసుకోవాల్సింది, నేను పర్సనల్గా బాగా నమ్మేది ఏంటంటే, ఎవరు పుట్టుకతో గొప్పవాళ్ళుగా అవ్వరు, ఎవరు పుట్టుకతో గొప్ప వాళ్ళుగా ఉండరు. వాళ్ళు వాళ్ళ మీద ఉన్న ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళు నేర్చుకునేదా వాటిని బట్టి, వాళ్ళు వాళ్ళ చుట్టూ చూసేదాన్ని, వాళ్ళు వాళ్ళ ముందు జరిగే వాటి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఒక మనిషి ఎలా ఉంటారో అలా మారుతారు. పుట్టుకతో ఎవరు గొప్ప గొప్ప వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లు పుట్టరు, అందరూ నార్మల్గానే పుడతారు. సో మనం ఎలా ఉండాలి, మనం ఎలా నడుచుకోవాలి, మనం ఎంత గొప్ప వాళ్ళం అవుతాం అన్నది మన మీదే ఉంటుంది. మనమే దాన్ని చూస్ చేసుకోవాలి. ఇంకొక విషయం నేను ఏం చెప్తానంటే, ఈ ప్రపంచంలో ఉన్న ఏ మనిషికి చావు అనేది లేకుండా ఉండదు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు చనిపోతారు, it's inevitable. కాబట్టి మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన క్లోజ్ వాళ్ళు, అంటే వాళ్ళు ఇప్పుడు చనిపోతారు అంటే మనం బాగా ఎఫెక్ట్ అవుతాము అనుకున్న వాళ్ళని ఉన్నంతకాలం బాగా చూసుకోండి. బాగా చూసుకోవడం అంటే ఏదో లగ్జరీస్లో ముంచెత్తాలని కాదు, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో ఉండండి. అప్పుడు వాళ్ళు చనిపోయినప్పుడు మీకు బాధ ఉంటుంది కానీ రిగ్రెట్ ఉండదు. వాళ్ళని బాగా చూసుకున్నాము, బాగా పంపించాము అన్న ఆనందమే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అందరూ ఏదో మా తాతయ్య బాడీని మెడికల్ కాలేజ్కి ఇచ్చేసాము ఏదో చాలా పెద్ద విషయంగా మాట్లాడుకుంటున్నారు. మేబీ ఇంకొన్ని ఇయర్స్ తర్వాత అది కూడా ఒక ఆర్డినరీ విషయం, ఓ మెడికల్ కాలేజ్కి ఇచ్చేసారా ఓకే అనేలాగా మన సమాజం మారాలి. ఆర్గాన్ డొనేషన్ కానీ బాడీ డొనేషన్ కానీ ఇది అందరూ అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు కాల్ చేసి పూజ చేసి సాధించేది ఏం లేదు కదా. పోయిన మనిషి ఎలాగైనా పోతాడు. అదేదో మెడికల్ కాలేజ్కు ఆర్గన్ డొనేషన్ చేస్తే, ఇప్పుడు మెడికల్ కాలేజ్కి వెళ్తే అక్కడ వందల మంది వేల మంది స్టూడెంట్స్ చదువుకొని వాళ్ళు కొంతమంది వేల మందికి ప్రాణాలు పోస్తారు. నీ బాడీ అక్కడ అలా పనికొస్తుంది. కాబట్టి చనిపోయాక కూడా పనికొచ్చేలాగా ఉండాలి. అలా చెప్పిన వాళ్ళలో మా తాతయ్య కూడా ఒకరు. Thank you.
కల్మషం లేని మనిషి. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడ్డనమాట. ఏముంటే అది, నువ్వు తప్పు చేస్తే తప్పు చేసావంటాడు, మంచి చేస్తే మంచి పొగుడుతాడు అనమాట. మా గురించి చెప్పాలంటే నేను ఆయన పుస్తకంలో రాసినట్టు మాది ఐస్ క్రీమ్ బంధం.
కానీ పర్లేదు కానీ.
అంటే ఆయన చిన్నప్పటి నుంచి మేము గుంటూరు వెళ్ళేవాళ్ళం. అంటే సమ్మర్ హాలిడేస్ వస్తే గుంటూరు వెళ్ళిపోవాలి. అంటే ఇంట్లో వద్దన్నారంటే మేమిద్దరం కలిసి బయటికి వెళ్ళిపోయి ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ వచ్చేసేవాళ్ళం. నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని ఇక్కడ రాలేకపోయాను. కాబట్టి వీడియో కాల్లో ఉన్నప్పుడు ఆయన నాతో మాట్లాడాడు అనమాట. అమ్మ చూపించి ఎవరు గుర్తుందా అంటే హనీ హనీ అంటే చెప్పాడు ఇట్లా, she my granddaughter, I proud of her అని కాల్లో చెప్పాడు. అంటే ఆయన ప్రతిసారి వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ తినేవాళ్ళం, హ్యాపీగా ఉండేవాళ్ళం. అంటే ట్వంటీ ట్వంటీ నుంచి ఎక్కువ మా ఇంట్లోనే ఉండేవారు. సో అక్కడ ఇంకా ఎక్కువ అటాచ్మెంట్ ఉండిపోయింది. సో అంటే ఇంట్లో మేము టామ్ అండ్ జెర్రీ లాగా రోజు నేను ఏదో ఒకటి అనాలి, ఆయన నన్ను ఏదో ఒకటి అనాలి. సో అట్లా చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తగా ఉంది.
ఐస్ క్రీమ్ బాగా సెన్సిటివ్ హనీ మా ఇంట్లో. వాళ్ళ తాతయ్యనే కాదు, ఆమె చిన్నప్పటి నుంచి పెంచినటువంటి వాళ్ళు కొంతమంది చనిపోతే కూడా ఇదే రకమైనటువంటి ఇది ఉంది. ఓవర్ సెన్సిటివ్ అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఓవర్ మీన్స్ ఈ రోజుని కాదు, జనరల్గానే అది ఉంది. కానీ అలవాటు కావాలని చెప్పే ఉద్దేశంతో ఇట్లాంటివన్నీ మాట్లాడించడము, లేదంటే ఫేస్ చేయడము, ఇవన్నీ చేయడం కోసం ప్రయత్నం చేసింది. ఫైనల్గా ఒకటే, ఇంతమంది మాట కుటుంబ సభ్యులు మాట్లాడినా, పార్టీ నాయకులు మాట్లాడినా, వాళ్ళ అనుబంధం ఉన్నటువంటి అనేక మంది, ఇంకా అనేక మంది ఇక్కడ రకరకాల అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళు. పోయిన చనిపోయిన రోజు కేవీపీపురం నాగరాజు మాట్లాడినటువంటి విషయాలు అసలు ప్రాక్టికల్గా కమ్యూనిస్టు ఉద్యమంలో కార్యకర్తలతో ఆయన ఏ రకమైనటువంటి పద్ధతుల్లో గడిపాడనే విషయాన్ని చాలా అద్భుతంగా ఆ రోజు నాగరాజు వివరించినాడు. ఒక మామూలు సాధారణమైనటువంటి కార్యకర్తలు కూడా ఆయన పట్ల ఏ రకంగా ఉంటారనే దానికి అదొక ఉదాహరణగా ఆ రోజు నాగరాజు చెప్పాడు. ఇట్లాంటి అనేక అనుభవాలు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మనకు సమయం కూడా లేదు, ఇప్పటికే ఆలస్యమైంది. ఈ రీత్యా.